ఎప్పుడు తినే ఎగ్ కర్రీ కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ఎగ్ జున్ను కర్రీ ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఎగ్ జున్ను కర్రీ. కోడిగుడ్డు జున్ను కూర చేసుకోవడానికి ముందుగా ఒక 4 ఎగ్స్ తీసుకుని ఇలా మధ్యలోకి పగలగొట్టుకొని 4 ఎగ్స్ ఇలాగా పగలగొట్టుకుని గిన్నెలో వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కారం, కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఈ గుడ్డు మిశ్రమాన్ని మొత్తం మనం ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్కి ఆయిల్ అప్లై చేసుకుందామండి. దీన్ని ఆవిరిపై పెట్టి ఉడికించుకోవడానికి మనం ముందుగా గుడ్ల మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని దీనిపైన ఒక మూత పెట్టు. ఇప్పుడు స్టవ్ పై ఆవిరికి ఉడికించుకోవడానికి ఒక వెడల్పాటి బాండీ పెట్టుకుని దానిలో కొంచెం వాటర్ వేసుకుని స్టాండ్ పెట్టుకుని గుడ్లుకి కోడిగుడ్లు జున్ను ఉడకబెట్టుకుందాం. ఒకసారి ఓపెన్ చేసి ఇలా చాకుకి అంటుకుందే లేనిది, ఇలా చాకుకి అంటుకోకుండా క్లీన్గా వచ్చింది కాబట్టి ఇది బాగా ఉడికిపోయిందండి. దీన్ని ఒకసారి తీసేసుకుని కొంచెం చల్లారబెట్టుకుందాం. స్టవ్ పై బండి పెట్టుకుని కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుందామండి. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసుకొని వేగించుకుని దాంట్లోనే కొంచెం పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని మసాలా మగ్గించుకుందాం.
మసాలా కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 2 టమాటాలని మిక్సీ పట్టుకుని ఆ టమాటా ప్యూరీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ జున్ను మిశ్రమాన్ని ఒకసారి చాకుతో రౌండ్గా కట్ చేసుకుని ఇలా వచ్చింది దీన్ని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద ఈ జున్ను మొత్తాన్ని కట్ చేసుకుందాం. ఇలా ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు టమాటా కూడా బాగా మగ్గిపోయింది. దీంట్లో ఒక 1 స్పూన్ ఫుల్గా కారం వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకుని బాగా కలిపేసుకుని ఇంకాసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే కొన్ని వాటర్ వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఇది మరుగు పట్టిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న గుడ్డు జున్ను ముక్కలు వేసుకుందాం. కొంచెం కొంచెం స్లోగా ఈ జున్ను ముక్కలన్నీ కర్రీలో మునిగేంత వరకు. ఇప్పుడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హోల్ గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుందామండి.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకుని కోడిగుడ్డు జున్ను కూర రెడీ.